నమస్తే, welcome to పొలిటెంట్ మీడియా. Bhakthi Bhaskara చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వవేద పండితులు ముళ్ళపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఇప్పుడు 12 రాశుల్లో kumbha rasi అయితే ఒకటి. అయితే అన్ని రాశుల వారికి సంబంధించి నరదిష్టి అనేది ఉంది కాబట్టి kumbha rasi వారికి చూసుకున్నట్లయితే ఎక్కువగా నరదిష్టి ఉన్నట్టు మనం వింటూ ఉంటాము. అయితే ఈ నరదిష్టి పోవాలంటే అసలు ఏం చేయాలి? కొన్ని కొన్ని విషయాల్లో అంటే ఆర్థికంగా అనుకోవచ్చు, ఏదైనా పనులు చేయాలనుకున్నా కూడా వాళ్ళకి కలిసి రాకుండా అయితే ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఉందండి. ఏం చేయాలంటారు వాళ్ళకి?
సాధారణంగా అన్ని రాశుల్లోకెల్లా అదృష్టమైనటువంటి రాశి kumbha rasi. ఎందువలన అంటే ధనకారకుడు లాభకారకుడు ఇద్దరు కూడా బృహస్పతి అయి ఉన్నాడు గురుడు. అందువలన డబ్బు వచ్చేది లాభంలో వచ్చేది గురుడే కాబట్టి తెగ డబ్బులు వస్తాయి వాళ్ళకి. ఈ kumbha rasi వాళ్ళకందరికీ కూడా మామూలుగా లావుగా ఉంటారు వీళ్ళు ఎక్కువ మంది. దాసనారాయణరావు గారు వీళ్ళంతా కూడా అరటిపళ్ళు అమ్ముకునేవాడు దాసనారాయణరావు. ఆయన ఇంటర్వ్యూలో చూస్తే చెప్తాడు, ఒక డైరెక్టర్గా బ్రహ్మాండంగా ఒక ఊపు ఊపేశాడు, వేల కోట్లు సంపాదించాడు. అలా kumbha rasi వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళకి బంధుప్రీతి ఎక్కువ ఉంటుంది. మొత్తం బంధువులు మొత్తం చుట్టూ ఉంటారు, బంధువులు అందరినీ పైకి తీసుకొస్తారు, బంధువులంతా వస్తారు. ఇలా సత్యనారాయణ అనేటటువంటి పేరు kumbha rasiలోకి వస్తుంది. శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర ఇవన్నీ కూడా కొన్ని పాదాల వరకు ఇవన్నీ కూడా kumbha rasiలోకే వస్తాయి. కాబట్టి ఆ kumbha rasi వాళ్ళకి ప్రస్తుతం ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది, మహోత్కృష్టంగా జరుగుతుంది. కాబట్టి నరఘోష బ్రహ్మాండంగా తగులుతుంది. ఎందువలన తగులుతుందంటే వీళ్ళు బ్రహ్మాండమైన బట్టలు వేసుకుంటారు, ఇస్త్రీ బట్టలు, పెర్ఫ్యూమ్స్ కొట్టుకుంటారు, చక్కగా పార్టీలు గెట్టీలు అన్నీ బ్రహ్మాండంగా అందరికీ ఎక్కడా లోటు చేయరు పాపం. అలాగే చాలామంది, ఎక్కువ మంది, కొంతమంది పిసినారోళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ ఎక్కువ మంది బంధువులకు ఇవ్వడము ఇలాగా. అండ్ ఈ నక్షత్రాలకి ఈ యొక్క రాహువు శతభిష నక్షత్రం కాబట్టి ఇమ్మీడియట్గా అట్రాక్ట్ అవుతుంది. ఏమిటి నరదృష్టి అనేటటువంటిది. కాబట్టి వీళ్ళు బాగా డెవలప్మెంట్ అయ్యి బాగా సంపాదించిన తర్వాత మేము స్థలాలు అమ్ముకున్నాము, లేకపోతే మేము ఇళ్ళు అమ్ముకున్నాము, లేకపోతే మరొక బంగారం తాకట్టు పెట్టేసుకున్నాము, దీని అంతటికీ కారణం నరఘోషేమో నరదృష్టేమో అనేటటువంటి అనుమానాలు ఉంటాయి. ఖచ్చితంగా వీళ్ళకి నరదృష్టి అనేటటువంటిది తగులుతుంది. అంటే వీళ్ళ లైఫ్ స్టైల్ అట్లా ఉంటుంది, బాగా బాగా ఖర్చు పెట్టడము, హుందాగా ఉండడము ఇలా అనమాట. అందువలన ఈ నరదృష్టి పోవాలి అంటే మనం ఏం చేయాలి అంటే మనకి బూడిద గుమ్మడికాయ కూష్మాండ దేవత అని అంటాం. ఆ కూష్మాండ దేవతని చక్కగా వీళ్ళు బూడిద గుమ్మడికాయని మనం గుమ్మానికి కడతాం, పూజలో కూర్చోపెట్టి కూష్మాండ దేవత పూజ చేయాలి, నవదుర్గల పూజ చేయాలి. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం. కూష్మాండ దేవత. కూష్మాండ దేవతకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే యజమాని యొక్క శ్రేయస్సును కోరుతుంది అది.
అలాగే నరఘోష అనేటటువంటిది తగిలినప్పుడు బూడిద గుమ్మడికాయని ఇలాగ అడ్డంగా కట్ చేసి దాంట్లో ఉన్నటువంటి గుంజు తీసేసి నువ్వుల నూనెని వాళ్ళు వేసేసి ఆగ్నేయ దిక్కులో ఒక రోజు పాటు వీళ్ళు అఖండ దీపారాధన కాలభైరవుడికి చేయాలి. నెక్స్ట్ నల్ల జీడ్లు దొరుకుతాయి. జీడి మామిడి పళ్ళు అంటాం కదా, అలా నల్ల జీడ్లు దొరుకుతాయి. ఎండి మిరపకాయలు దొరుకుతాయి, పచ్చి మిరపకాయలు దొరుకుతాయి, పటిక దొరుకుతుంది. ఆలం అంటాం ఇంగ్లీష్లో దాన్ని. ఇవన్నీ కూడా మనము ఎర్రని గుడ్డలో కట్టేసి, పటికని ఎర్రని గుడ్డతో కట్టి మనం గుమ్మం పైన పెడతాం. అలాగే ఈ యొక్క జీడి గింజల్ని, ఈ యొక్క ఎండుమిరపకాయల్ని, పచ్చిమిరపకాయల్ని ఇవన్నిటిని కూడా కట్టేసి నల్లని గుడ్డలో కట్టేసి మనము గుమ్మానికి ముందు పెడతాం. అలాగే నరదృష్టి ముందు నరదృష్టి యంత్రం అనేటటువంటిది వీళ్ళు తగిలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే దిష్టి కన్ను వినాయకుడని ఇలా బొమ్మలు పెడతారు. అంటే దృష్టి అంటే ఏంటంటే, నరదృష్టి అంటే ఎందుకు తగులుతుంది? మామూలుగా ఉండే వాళ్ళ కంటే ఉండేలాగా అందరూ ఉన్నారనుకో అట్రాక్టివ్గా చూడరు. జనరల్గా మామూలు అందంగా ఉన్నారనుకో అందరూ మామూలుగా చూస్తాం. ఎక్స్ట్రాడినరీ అబ్నార్మల్ అందం నీలాగా ఉన్నారనుకో ఆటోమేటిక్గా ఈ అమ్మాయి బాగుంది కదా, ఈ అబ్బాయి బాగున్నాడు కదా అని అనుకుంటాం కామన్గా. అలాగే మంచి బట్టలు వేస్తున్నారనుకో స్పెషల్గా అట్రాక్షన్, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. మామూలు బట్టలు వేసుకుంటే ఎవరేం పట్టించుకోరు. మంచి బట్టలు వేసుకుంటే బాగుంది కదా ఈ డ్రెస్ ఎక్కడో కొన్నారు అన్నట్టు అట్లా ఎలా అయితే చూస్తామో ఇది కామన్గా పడేది.
ఓకే.
నరదృష్టి నరఘోష అనేటటువంటిది ఎందుకు పడుతుంది అని అంటే, మామూలుగా ఇప్పుడు ఎప్పుడూలాగా ఒక పాపం పేదవాళ్ళు ఉంటారు. అందరూ కూడా పేద స్థితి నుంచే బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత వీళ్ళు కొంతమంది అమెరికాలు పోవడాలు, డబ్బులు సంపాదించుకోవడాలు, 2, 3 ఇళ్ళులు కొండాలు, పెద్ద పెద్ద ఇవి ఆస్తులు కొండి వీళ్ళకి సహాయాలు చేయకుండా వాళ్ళు ఎదిగినప్పుడు ఆటోమేటిక్గా యువతల వాళ్ళకి కొంచెం ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతారు. ఇన్ఫీరియర్గా ఫీల్ అయ్యి నరదృష్టికి నరరాయి కూడా పగులుతుంది అని శాస్త్రం.
ఉంది.
సో రాయి కూడా పగిలిపోద్ది కాబట్టి ఇవన్నీ మూఢనమ్మకాలుగా మనం సైన్స్ ప్రకారం, మనం సైన్స్ ప్రొఫెసర్ కాబట్టి ఇలాంటివన్నీ కొట్టుపడేస్తాం. కానీ ఒక ఆధ్యాత్మికవేత్తగా మనం ఈ శాస్త్రాన్ని చెప్పాలి కాబట్టి హిందూ ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే నరఘోష ఉంది అని చెప్తుంది. కాబట్టి
అయితే అండి, ఏ దేవుని ఆరాధన చేస్తే మంచిదంటారు మరి కుంభరాశి వారికి?
కుంభరాశి వారికి తారాదేవికి చేసుకోవాలి.
తారాదేవి.
తారాదేవి అంటే దశమహావిద్యల్లో ఒకటి ఆమె.
అమ్మవారు.
కాళికాదేవిలాగే ఉంటుంది కానీ నీలం రంగులో ఉంటుంది. అలాగే అంటే ఉగ్ర సాధన అనేటటువంటిది వీళ్ళు చేయాలి. ఇది ఈ అమ్మవారికి గురువారం నాడు చాలా ఇష్టమైనటువంటి తిథి. ఈ యొక్క రావణాసురుడు, శ్రీరామచంద్ర ప్రభు ఇద్దరు కూడా తారాదేవినే ఉపాసించారు. ఆ తారాదేవిని ఉపాసించిన తర్వాత వాళ్ళకి ఇద్దరికీ ప్రత్యక్షం అవుతుంది. రామచంద్ర ప్రభువు వేదోక్తంగా శాస్త్రోక్తంగా ఆయన చేస్తాడు. ఎవరైతే రావణాసురుడు ఉన్నాడో అతను అవైదికంగా నిషిద్ధ పూజలతో చేస్తాడు. ఇదిగో మనం కూడా ఇదిగో ఇది వేదోక్తం అన్నది, ఇదిగో చూడండి, ఇది వేదోక్తంగా శాస్త్ర ప్రకారం చేయాల్సింది.
చతుర్వేద సహితం.
ఇందులో చెప్పబడినటువంటి దాని ప్రకారం మనం ఇప్పుడు చెప్పిన రెమెడీ అనమాట. మనం ఆ రకంగానే చెయ్యాలి. అలా కాకుండా మామూలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మామూలుగా చేసుకున్నట్లయితే పరిపూర్ణమైనటువంటి రిజల్ట్ ఇవ్వదు. అలాగే మర్రి చెట్టు వేర్లని, మర్రి చెట్టు ఆకుల్ని తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టుకొని మనం కాలభైరవుడికి కూడా చేసుకోవచ్చు. అంటే ఈ యొక్క నరదృష్టిని పోగొట్టేటటువంటి దేవతలు అనమాట కాలభైరవుడు, తర్వాత ఈ యొక్క తారా అమ్మవారు. ఈ రకంగా ఇవన్నీ చేసుకుంటూ ఒక 41 రోజులు ఒక అమ్మవారిని పూజ చేసుకున్నట్లయితే పోతుందమ్మా.
అమ్మవారిని. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.